ఏలూరు జిల్లా ఏలూరు నగరంలో అన్నపూర్ణ ఆథెంటిక్ హోటల్ను ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి, చింతలపూడి ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్లు శనివారం ఉదయం ప్రారంభించారు. ఇక ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వ్యాపార రంగంలో హోటల్ వ్యాపారం విస్తారంగా వ్యాపిస్తుందని అన్నారు. నిరుద్యోగ యువతకు ఉపాధి పథకం కల్పించే మార్గాల్లో హోటల్ వ్యాపారం ఒకటని తెలిపారు. ఇక వ్యాపార భాగస్వాములైన రాము, సాయి, గణేష్, నాని హోటల్ వ్యాపారంలో దినదిన ప్రవర్తమానంగా వెలగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో హోటల్ యాజమాన్యం, కుటుంబ సభ్యులు, పలువురు టీడీపీ, జనసేన, వైసీపీ కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఓకే.
ధ్రువందే రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ అయం చ బ్రహ్మణస్పతిః.
లైట్లు వేయండి బ్రదర్ గారు.
నూతన వ్యాపార ముహూర్త ముహూర్తోస్తు.
ఏంటంటే
అందరికీ కూడా నమస్కారం. ఈరోజు ఏలూరులో నూతనంగా అన్నపూర్ణ మీల్స్ హోటల్స్ సాయి, దాము, నాని, గణేష్ మరి మిత్ర బృందం అంతా కూడా కొత్తగా ఏదైతే నూతన వ్యాపారాన్ని ప్రారంభిస్తున్నారో ముందుగా వాళ్ళందరికీ కూడా మంచి జరగాలని వాళ్ళకి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. ఎందుకంటే ఈ పోటీ ప్రపంచంలో ఉద్యోగాలు లేకపోయినా సరే స్వయంగా వ్యాపారం చేసుకోవాలి. ఏలూరు నియోజకవర్గంలో కూడా హోటల్ వ్యాపారానికి మంచి లాభదాయకమైన ఇది ఉన్నాయి. ఎందుకంటే జిల్లా హెడ్ క్వార్టర్ అవటం వల్ల అనేక మంది ఏలూరు నుంచి రావటం జరుగుతుంటది. అందరూ కూడా బయటే అన్ని చేస్తుంటారు. ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. మరి ఎక్కడైతే ఫుడ్ బాగుంటుందో అక్కడికి జనం అంతా కూడా వస్తుంటారు. ఎన్ని హోటల్స్ ఉన్నప్పటికీ కూడా ఇవాళ అందరికీ కూడా లాభదాయకంగానే ఉంది. మరి కొత్త ప్రభుత్వం వచ్చాక కూడా అందరికీ కూడా వ్యాపారస్తులందరికీ కూడా చేదోడు వాదోడుగా ఉంటుంది. తప్పనిసరిగా ఈ వ్యాపారంలో వాళ్ళు రాణించాలి. ముందు ముందు ఇంకా ఒక గ్రూప్ ఆఫ్ హోటల్స్ స్థాయికి వీళ్ళు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాళ్ళకి అభినందనలు తెలుపుతున్నాను.
సో ముందుగా ఆంధ్ర ఆథెంటిక్ రెస్టారెంట్ ఓపెనింగ్కి ఇన్వైట్ చేసిన ఈ హోటల్ పార్ట్నర్స్కి, సాయి, దాము, నానిగారు, గణేష్ గారికి అందరికి కూడా thanks చెప్తున్నాను. నేను ఎప్పుడైతే లోపలికి వచ్చిన అంబియన్స్ నాకు చాలా బాగా నచ్చింది. ఒక డిఫరెంట్ అట్మాస్ఫియర్లో ఉంది. మరి మెన్యూ కూడా చూసాను నేను. So Indo Chinese menu items కూడా బాగున్నాయి. ఒకటే సజెషన్, సో క్వాలిటీ మెయింటైన్ చేయండి. ఫుడ్ ఇండస్ట్రీ ఎప్పుడు కూడా అది లాస్లోకి వెళ్ళదు. యాజ్ లాంగ్ యాజ్ మీరు కస్టమర్స్కి రీజనబుల్ రేట్లో, అఫోర్డబుల్ రేట్లో మంచి క్వాలిటీ ఫుడ్ ఇస్తే డెఫినెట్గా సక్సెస్ అవుతారు.
అట్లాగే దీని ఎక్స్పాన్షన్ కూడా జరగాలి, కస్టమర్స్ ఇంకా ఎక్కువ రావాలి. సో దీని గురించి మంచి టెస్టిమోనియల్స్ ఇవ్వాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఈ హోటల్ పార్ట్నర్స్ని నేను అడుగుతున్నాను. అట్లాగే ఈ ఓపెనింగ్లో పార్టిసిపేట్ చేసిన నా కలీగ్ ఎమ్మెల్యే గారు చంటి గారికి, ఇక్కడికి వచ్చిన పెద్దలకి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అలాగే ముఖ్యంగా ఫ్యామిలీకి, ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి అందరూ కూడా నేను కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. It's a great move. Food industry మంచి బిజినెస్. తప్పకుండా మీరు ఇంకా ఫ్రాంచైజ్ ఇచ్చే స్టేజ్కి వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను కూడా ఫుడ్ లవర్ని. సో నేను డిఫరెంట్ వెరైటీస్ ట్రై చేస్తాను. ఏ కంట్రీకి వెళ్ళినా కూడా లోకల్ నేను చూసి ట్రై చేస్తాను. సో నేను ఎప్పుడైతే లోపలికి వచ్చానో మెన్యూ చూసి కొంచెం అట్రాక్ట్ అయ్యాను, టెంప్ట్ కూడా అయ్యాను. సో డెఫినెట్గా నేను సజెస్ట్ చేస్తాను ఏలూరు కస్టమర్స్కి, అలాగే నియర్ బై ఎవరైతే బిజినెస్కి లేకపోతే డిఫరెంట్ పనుల మీద వస్తారో, సో ట్రై చేయండి. మీ రివ్యూస్ చాలా ఇంపార్టెంట్ బిజినెస్ గ్రోత్లో. I wish all the hotel management అట్లాగే స్టాఫ్కి all the best and great success. Thank you.